హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. 4 రోజులకి వెళ్ళి నా కెమెరా బాగా బ్లర్ అయిపోయింది. అసలు ఫ్రంట్ కెమెరా డస్ట్ పోయి అనుకుంటా. లాస్ట్ టైం ఇట్లానైతే దాంట్లో అదే మళ్ళీ క్లియర్ అయిపోయింది, మళ్ళీ సేమ్ ఇట్లా అయింది. ఫ్రంట్ కెమెరా చూస్తుంటే కొంచెం ఇట్లా బ్లర్గా ఉంది, బ్యాక్ అయితే బాగానే ఉందన్నమాట. ఇక ఈరోజు మ్యాటర్ ఏంటంటే, మేము అన్ని డీజిల్ మొత్తం పైపులు అన్నీ లోడ్ చేసుకుని సైట్కి అయితే పోతున్నాము. చాలా దూరం అన్నమాట సైట్, 175 కిలోమీటర్స్ ఉంటుంది. ఆల్మోస్ట్ వచ్చేసినాం, ఒక 10 కిలోమీటర్స్ వస్తే సైట్కి వెళ్ళిపోతాం అనమాట. వెళ్ళిపోతాం అనంగా ఆయిల్ స్మెల్ వస్తుంది, ఆయిల్ మారుతున్న స్మెల్ అయితే వస్తుంది అనమాట. నేనేమనుకున్నా అంటే, నిన్న ఇంజిన్ ఆయిల్ టాప్అప్ చేశాను నేను. ఇంజిన్లో ఇంజిన్ ఆయిల్ టాప్అప్ చేస్తే కొద్దిగా మన సైలెన్సర్ ఎగ్జాస్ట్ మీద పడింది. పడితే ఒకవేళ అది హీట్కి బర్న్ అయ్యి ఆ స్మెల్ వస్తుందేమో అనుకున్నాను అని చెప్పి ఇంకొంచెం కొద్దిగా దూరం అయితే వచ్చిన. బాగా అంటే ఎక్కువ రాలేదు, ఒక కిలోమీటర్ లోపే వచ్చిన. ఇంకా స్మెల్ ఇంకా వస్తుంది. సరే సరే అని చెప్పేసి దిగి ఇంజన్ దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంజన్ అంతా బాగానే ఉంది, పర్ఫెక్ట్గా ఉంది, ఏం ఇబ్బంది లేదు. సరే వెనకమాలకి వెళ్ళి చూసి వెనకమాల అంతా బాగానే ఉంది. సరే గేర్ బాక్స్ చూసి ఆ గేర్ బాక్స్ బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకెక్కడికి వెళ్ళి వస్తుంది అని స్మోక్ రావట్లా, స్మెల్ అయితే వస్తుంది. సరే అని చెప్పేసి 1 by 1 tyre అయితే చెక్ చేసుకుంటూ వచ్చిన అనమాట. వస్తే ఇక ప్రాబ్లం అయితే ఇట్లా కనపడింది. చూడండి, ఈ ప్రాబ్లం ఏంటన్నది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మెకానిక్ అవసరం లేకుండా మనమే చక్కగా టెక్నిక్తోనే మనమే చేసుకోవచ్చు అనమాట. ఎటు ఎవరి మెకానిక్ సాయం అవసరం లేదు, మనమే చేసుకోవచ్చు. పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లేదంటే ఓపెనింగ్ వరకే ఈ వీడియోలో చూపిస్తున్నా. ఫిట్టింగ్ కావాలంటే నాకు ఆ స్పేర్ రావాలి, టైం పడుతుంది, అదే నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. ఇప్పుడైతే నేను ఓన్లీ ఫిట్టింగ్ ఓపెనింగ్ వరకే చూపిస్తున్నాను. చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మొత్తం బండి అంతా చెక్ చేసుకున్న తర్వాత 1 by 1 ఈ టైర్లు అయితే చెక్ చేయడం మొదలెట్టిన అనమాట. చెక్ చేస్తూ ఉండగా ఈ ప్రాబ్లం అయితే కనపడింది. లోపల ఆయిల్ సీలు కొట్టేసింది అనమాట. ఆ హౌసింగ్లో ఆయిల్ సీల్ కొట్టేసి ఆయిల్ లీక్ అయ్యి మనం బ్రేక్ అప్లై చేస్తాం కదా, బ్రేక్ అప్లై చేసినప్పుడు అది తట్టుకొని, బ్రేక్ తట్టుకొని ఈ ఫైర్ అయితే అయింది. లోపల పక్క సీల్ పోయి ఇట్లా అయిపోయింది అనమాట. బ్రేక్ అప్లై చేసినప్పుడు డ్రమ్ము బ్రేక్ రుద్దుకొని మామూలుగా ఫైర్ అయితే ఏర్పడి ఇంజిన్ ఆయిల్ బర్నింగ్ అవుతున్న స్మెల్ అయితే వస్తుంది అనమాట. ఇది లోపల పక్క సీల్ పోయింది. బయట పక్క అదే బయట పక్క పోతే మనకి బయటకు ఏర్పడుతుంది, లోపల పోయింది కాబట్టి బ్రేక్ ప్యాడ్స్కి. ఇప్పుడు ఈ ఓపెన్ చేసి లోపల ఎంత డ్యామేజ్ అయిందన్నది చూడాలి. సీల్ ఒకటే పోయిందా, ఇంకేమన్నా పోయిందా, ఏంది దాని కథ అన్నది. ఇక ఈ లోపల ఉన్న సాఫ్ట్ తీసేసుకుంటే తెలుస్తుంది మనకి. సాఫ్ట్ అయితే బాగానే ఉంది, ఫ్రీగానే వచ్చేసింది. కాకపోతే ఇప్పుడు సీల్ పోయింది, లోపల పక్క సీల్ పోయింది. అదే బయట పక్క పోతే ఇప్పుడు మనం సాఫ్ట్ తీసినాం కదా, ప్లాంజీకి వెళ్ళి కారుతుంది అనమాట. అక్కడ ఒక సీల్ ఉంటుంది, ఆ సీల్కి వెళ్ళి కారుతూ ఉంటుంది. లోపల పోయింది కాబట్టి మొత్తం బ్రేక్ ప్యాడ్లు తడిసిపోయి డ్రమ్ము బ్రేక్ అప్లై చేసినప్పుడు డ్రమ్ముకు రుద్దుకొని స్మోక్ అయితే ఏర్పడి ఆయిల్ కాలిపోయింది అనమాట. ఇప్పుడు ఇక్కడ 16 నెంబర్ స్పానా ఒకటి వస్తుంది. ఆ స్పానా తీసుకుని పైన లాక్ నట్ లాగా ఉంటుంది, ఆ లాక్ నట్ తీసేస్తే ఈ చెక్ నట్ అయితే పడుతుంది. అప్పుడు మనం ఈ మొత్తం ఈ హబ్ అంతా బయటికి లాగేసి ఆ సీలా ఇంకా బేరింగ్లు ఉంటాయి, రెండు బేరింగ్లు కూడా ఏమన్నా ప్రాబ్లం అయిందని చూసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి దీంట్లో గ్రీజ్ లేదు, ఈ హబ్బులో అస్సలు గ్రీజే లేదు, అదొకటి మెయిన్ ప్రాబ్లం. గ్రీజ్ ఉంటే ఏమన్నా ఉండేదేమో కానీ గ్రీజ్ అయితే అస్సలు జీరో, నాకైతే ఏం కనపడలేదు గ్రీజు. ఇప్పుడైతే 16 స్పానర్తో దాన్ని ఓపెన్ చేసి ఈ చెక్ నట్ కూడా తీసేసినామంటే మనకి ఇంకేమన్నా డ్యామేజ్ అయిందేమో అని తెలుస్తుంది. ప్రస్తుతానికైతే నేనైతే సీలే అనుకుంటున్నా, ఇంకేం డ్యామేజ్ కాకుండా ఉంటే బాగుండు. సీల్ ఒకటైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, సీల్ వేసేసుకొని వెళ్ళిపోతాం. ఇంకా వేరే వేరే ఏమన్నా అంటే మళ్ళీ మన దగ్గర స్పేర్ లేకపోతే కొంచెం ఇబ్బంది. సీల్ అయితే ఆఫీస్లో ఉంది ఖచ్చితంగా చెప్పగలను, ఎందుకంటే నేను చూసిన అనమాట, సీల్ అయితే ఉంది. సో సీల్ వచ్చేస్తుంది ఖచ్చితంగా, దాంతో ఏం ప్రాబ్లం లేదు. ఇంకేమన్నా మేజర్గా బేరింగ్ కానీ లేదంటే లోపల ఈ సాఫ్ట్గా ఏమైనా ఇబ్బంది అయిందా అన్నది ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తే కానీ తెలియదు మనకి. ఓపెన్ చేసే ముందే నాకు డౌట్ వచ్చి నేను అయితే డ్రమ్ రొటేట్ చేసిన అనమాట. హబ్ని రొటేట్ చేస్తే బాగానే రొటేషన్ అయితే అవుతుంది, ఎటువంటి సౌండ్ లేదు, బాగానే ఉంది. సో ఇప్పుడైతే మనం ఒక్కసారి ఈ చెక్ నట్ అయితే బయటికి కొట్టేసి ఆ చెక్ నట్ ఓపెన్ చేస్తే లోపల ఉన్న మొత్తం అన్నీ హబ్బు గుబ్బ గుబ్బ బయటకు అయితే వచ్చేస్తుంది. మామూలుగా ఈ చెక్ నట్కి సాకెట్ ఉంటుంది, పెద్ద సాకెట్. ఆ హబ్బులో కూర్చొని ఓపెన్ చేసుకోవడానికి పెద్ద రాడ్ ఒకటి ఉంటుంది అనమాట. సేమ్ మన వీల్ ఎట్లా అయితే ఓపెన్ చేస్తామో అట్లా ఓపెన్ చేసుకోవచ్చు. కానీ నా దగ్గర లేదు కాబట్టి నేనైతే చిన్న స్క్రూ డ్రైవర్ ఉంటే దాంతో కొడుతున్నా. ఓకే, అదైతే ఆల్రెడీ రొటేషన్ అవుతుంది. కొంచెం పెద్దదాన్ని తీసుకొని కొడదామని చెప్పి ట్రై చేస్తున్నా. ఆల్రెడీ మూమెంట్ అయిందనమాట. సో మనకి ఇబ్బంది లేదు. అట్లనే కొంచెం కదిలించినామంటే కొద్దిగా లూజ్ చేస్తే చాలు, హ్యాండ్తో ఓపెన్ చేసుకోవచ్చు మనం. కొద్దిగా లూజ్ అయితే హ్యాండ్తో ఓపెన్ చేసుకోవచ్చు. నాకైతే కదిలింది ఆల్రెడీ, మీకు చూపిస్తాను చూడండి. మీకు హ్యాండ్తో ఓపెన్ చేసి చూసారు కదా, కిందకు వస్తూ ఉంది. హ్యాండ్తో అయితే ఓపెన్ అయిపోయింది అనమాట. కాదు మామూలుగా అది సాకెట్ ఉంటే ఏంటంటే జస్ట్ ఒక 1 సెకండ్లో పని, దీనికి ఎటువంటి డ్యామేజ్ కూడా అవ్వదు సాకెట్ ఉంటే. ఇదేంటంటే కొడతాం కదా, కొట్టినప్పుడు గబాలు అటు ఇటు అయిందంటే థ్రెడ్ డ్యామేజ్ అవుతుంది అనమాట. కాదు ఇప్పుడు ఏంటంటే వేరే ఆప్షన్ లేదు కాబట్టి నేను ఇట్లా తీసినాను. మామూలుగా అయితే మెకానికల్ దగ్గర అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించిన సాకెట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళ దగ్గర.
చెక్ నట్ ఓపెన్ చేసినాం కాబట్టి ఆల్రెడీ ఈ హబ్ అయితే ఊరికనే వచ్చేస్తుంది అనమాట. కొన్ని కొంచెం గట్టిగా పట్టుకుని ఉంటాయి, కొన్ని ఫ్రీగా వచ్చేస్తాయి. ఇది ఆల్రెడీ షేక్ అవుతుంది, షేక్ అయింది ఆల్రెడీ, ఊరికనే వచ్చేస్తుంది అనమాట. చేతితో లాగితే వచ్చేస్తుంది. ఇప్పుడు నాకైతే కింద పడడానికి ఇష్టం లేదనమాట. అందుకే నేనైతే సంచులు ప్రాపర్గా సంచులు అన్నీ పెట్టుకొని ఒకటేసారి కిందకి పడేద్దామని చూస్తున్నాను. సంచులు పెట్టుకున్నాం అంటే ఎందుకంటే కింద మొత్తం డస్టే ఉంది, ఏం లేదు. అందుకని సంచులు అడిగినా అనమాట. సంచులు తీసుకురావడానికి వెళ్ళారు. ఒకసారి సంచులు వచ్చేసినాయి అంటే సంచులు పెట్టేసి కిందకి లాగేస్తే బేరింగ్లో అయితే ఏం డ్యామేజ్ కాలేదబ్బా, తెలిసిపోతుంది. ఎందుకంటే ఆ రొటేషన్లో నాకు సౌండ్ ఏర్పడింది. నార్మల్గానే తిరుగుతున్నాయి లోపల బేరింగ్ కోన్లు అయితే. బేరింగ్ అయితే ప్రాబ్లం లేదు. బేరింగ్ ప్రాబ్లం, బేరింగ్ పగిలి ఉంటే మీకు ఇంత ఫ్రీగా రొటేషన్ కాకపోతుంది. ఇందాక తిప్పినా కదా నేను, ఇంత ఫ్రీగా కాకపోదు అనమాట. సో బేరింగ్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. నేనైతే ఫస్ట్ అయితే భయపడినా, బేరింగ్ ఏమైనా ప్రాబ్లం అయిందా అయిందా అని చెప్పేసి ఫస్ట్ అయితే భయపడినా. కానీ ఎందుకంటే నాకు ఈ రొటేషన్ అయిన తర్వాత కొంచెం కొద్దిగా మనసు కుదుట పడింది అనమాట. ఓకే సీల్ అయిపోయింది అని. ఇప్పుడు దీని కథ ఏందన్నది ఇది కింద పడితే మొత్తం తెలిసిపోతుంది అసలు. ఫస్ట్ బేరింగ్ అయితే వచ్చేసింది. ఆ బేరింగ్ బాగానే ఉంది, బాల్స్ ఏమీ పడలేదన్నమాట. బేరింగ్ పగిలి ఉంటే ఖచ్చితంగా బాల్స్ అయితే ఏదో ఒక బాల్ అయితే ఆ కోన్ అయితే బయట పడిపోయేది. అంతా బాగానే ఉంది, ఏం లేదు. ఇది ఒకసారి డీజిల్తో నీళ్ళతో మొత్తం కడిగిచ్చేసి ఆ సీలు ఫ్రంట్ సైడ్ ఉంటుంది అనమాట, మీకు చూపిస్తాను. ఆ సీల్ తీసేసి యాజ్ టీజ్గా మనం మళ్ళీ ఎట్లుంది ఏంది ఆ సీల్ వచ్చిన తర్వాత యాజ్ టీజ్గా ఫిట్టింగ్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడైతే బ్రేక్ ప్యాడ్స్ మొత్తం ఆయిల్ పట్టేసి ఉంది కదా, ఒకసారి వీళ్ళకి డీజిల్ సర్వీసింగ్ అయితే చేపించేసి మళ్ళీ ఎమ్మటనే పొడిగుడ్డుతో క్లీన్ చేయించినామంటే ఏం కాదు. అట్లా వదిలేసినామంటే మళ్ళీ బ్రేక్ అప్లై చేసినప్పుడు కొంచెం ఫైర్ అవుతుంది. ఫైర్ అయ్యి స్మోక్ వచ్చి వచ్చి ఆగిపోతుంది అనమాట ఆ డ్రై అయ్యేంత వరకు. ఆ తిప్పలన్నీ పడుకోకుండా ముందే మనం ఇవి క్లీన్ చేయించేసి డ్రై ఇప్పుడు ఎట్లన్నా సీల్ వచ్చేదాకా టైం ఉంటుంది కాబట్టి ఈ టైంలో వెళ్తానైతే పొడిగుడ్డుతో క్లీన్ చేయించేసినామంటే ఇక అయిపోతుంది. ఇప్పుడైతే నేను చూపిస్తా చూడండి సీలు ఏ సీల్ పోయిందన్నది. ఇదంతా డీజిల్తో కడిగేసుకుంటున్నా, ఎందుకంటే ఇక్కడ 10 నెంబర్ స్పాన వచ్చి ఆ చిన్న హబ్బలాగా ఉంటుంది అనమాట, డబ్బాలాగా. అది తీసేసినామంటే లోపల మనకి సీల్ అయితే ఏర్పడుతుంది. ఫస్ట్ బిఫోర్ మనం తీసేసే ముందు సీల్ నెంబర్ చూసుకున్నామంటే ఒకసారి ఫోటో తీసుకొని ఆఫీస్కి పంపించేస్తే వాళ్ళు అక్కడ ఎతికి వేసేస్తారు. తర్వాత మనం కొట్టేయచ్చు అనమాట. ఎట్లా పడితే అట్లా కొట్టినామంటే సీల్ నెంబర్ పోతుంది. సీల్ నెంబర్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే మనం దాన్ని కొట్టాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసేసి 10 నెంబర్ స్పాన్ అవుతుంది. దాంతో వీళ్ళతో వీళ్ళు చెప్పేసినామంటే దాన్ని అయితే బయటికి తీసేస్తారు. తర్వాత మనం సీల్ని అయితే కొట్టి బయటికి తీసేయవచ్చు. ఇది ఇన్నర్ సీల్ అనమాట, నెంబర్ అది.
మనకే నెంబర్ దొరికేసింది కాబట్టి నువ్వు సీలు ఎట్లా అయినా సరే తీసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా సీల్ అయితే తీసుకోవచ్చు. కొట్టంగానే వచ్చేసింది. ఇదే సీలు, ఇన్నర్ సీల్ అనమాట ఇది. ఈ సీల్ పోయి మనకి ఆయిల్ అయితే బాగా లీక్ అవుతుంది. ఈ సీల్ మన దగ్గర అయితే ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ దొరుకుతుంది అన్న టెన్షన్, దొరుకుతుందా దొరకదా అన్న టెన్షన్ అయితే లేదు. సీల్ అయితే ఉంది కాబట్టి సీల్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది, ఆఫీస్లో ఉందన్నమాట. ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పేసినాను, ఓకే అయిపోయింది. ఈలోపు మొత్తం ఇవన్నీ సర్వీసింగ్ చేసి డీజిల్తో మొత్తం అన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టించేసుకొని సీల్ వచ్చిన తర్వాత అయితే ఫిట్టింగ్ చేసుకుంటాం. ఎట్లా తీసినామో సేమ్ అట్లానే ఫిట్టింగ్ చేసుకుంటాం. ఇక దాంట్లో మళ్ళీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. మనం ఎట్లా తీసినామో అట్లా ఫిట్టింగ్ చేసుకోవడమే. దానికి మనం మళ్ళా ఓ ఆలోచించాల్సిన అవసరం లేదు. నాకైతే మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching everyone.